అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఓకే, ఈ వీడియోలో మనం ఏం చెప్పుకుంటున్నామంటే భోగి పండుగ రోజు మంటలు ఎందుకు వేస్తారు, భోగి మంటలు ఎందుకు వేస్తారు అని తెలుసుకుంటున్నాం. శాస్త్రీయ కారణాలు పురాణాల ప్రకారం కానీ సూర్యుడు దక్షిణాయన కాలంలో ఉండడం వల్ల చలి తీవ్రత పెరుగుతుంది. దీన్ని తట్టుకోవడానికి మనము ఎక్కువగా భోగి మంటలు వేసుకుంటాము. కనీసం వచ్చే ఉత్తరాయణ కాలంలోనైనా భోగభాగ్యాలను, సుఖ సంతోషాలను ప్రసాదించమని భోగి మంటలను వేసుకుంటాము. ఒకవేళ పురాణాల ప్రకారం చూసుకుంటే శ్రీరంగనాథ స్వామి గోదాదేవి లీనమై భాగాన్ని పొందిందని భోగి చేసుకుంటాము. లేదా శ్రీ మహావిష్ణువు వామన అవతారంలో వచ్చి బలి చక్రవర్తిని పాతాళంలో తొక్కిందనుకుని చెప్తాము. లేదా ఇంద్రుడి పొగరును అణచడానికి గోవర్ధన పర్వతం ఎత్తిన రోజు అని కూడా చెప్తారు. లేకపోతే రైతుల కోసము ఈశ్వరుడు నందిని భూమికి పంపిన పవిత్ర రోజు అని కూడా చెప్తారు. ఇలా ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందని చెప్పేసి పురాణాల ప్రకారం ఉంది. అందుకోసమే ఈరోజు మనం భోగి పండుగను భోగ భోగి భాగ్యాలతో మంచి సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మనందరము భోగి ఉదయాన్నే మంటలతోటి భోగి మంటలతోటి ప్రారంభిస్తాము. అందుకోసమే ఈ సంక్రాంతి పండుగ రోజు భోగి మంటలకు చాలా విశిష్టత ఉంది. ప్రతి ఒక్కరికి ఏమి కోరుకున్నవి జరగాలని, అంత మంచి జరగాలని కోరుకుంటున్నాము.